హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియో వచ్చేసరికి గోబీ ఫ్రైడ్ రైస్. ఇది మన ఇంట్లోనే ఎంతో టేస్టీగా హెల్తీగా ఎలా చేసుకోవాలో చూద్దాం, వచ్చేయండి. దీనికోసం ముందుగా ఆనియన్స్, పచ్చిమిర్చి, టొమాటో, స్ప్రింగ్ ఆనియన్స్ అన్నీ కూడా చిన్న చిన్న ముక్కల కింద తరిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలి. ఆయిల్ బాగా వేడెక్కేలోపు ఒక బౌల్ తీసుకొని అందులో చిన్న చిన్న ముక్కల కింద తరిగి పెట్టుకున్న కాలీఫ్లవర్ని తీసుకోండి. నేను వీడియోలో చూపించినట్టు కాలీఫ్లవర్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద తీసుకోవాలి. ఇవి నేను ఆల్రెడీ బాగా క్లీన్ చేసి తీసుకున్నానండి. కాలీఫ్లవర్ అనేది ఇలా చిన్న చిన్న ముక్కల కింద తీసుకుంటే మన గోబీ ఫ్రైడ్ రైస్ బాగా వస్తుందండి. నేను సుమారు టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు కాలీఫ్లవర్ కట్ చేసి తీసుకున్నాను. ఇలా కాలీఫ్లవర్ చిన్న చిన్న ముక్కల కింద తీసుకున్న తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, ఇంకా పావు tea spoon pepper powder, half tea spoon garam masala, చిటికెడంత పసుపు, ఇంకా హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్ ఇవన్నీ వేసుకొని హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ బాగా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్ కర్డ్ వేసుకొని ఇంకా కార్న్ఫ్లవర్ ఒక టూ టూ టేబుల్ స్పూన్స్, మైదా ఒక టేబుల్ స్పూన్ ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. కాకపోతే ఇందులో మైదా, కార్న్ఫ్లవర్ వేసిన క్లిప్పు డిలీట్ అయిపోయిందండి. నేను చెప్పినట్టుగా ఇప్పుడు ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని ఈ రకంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. బ్యాటర్ అనేది లూజ్ అవ్వకుండా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇవన్నీ వేరే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో కొంచెం జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు, టొమాటో, కరివేపాకు ఇవన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అంతా పోయే వరకు బాగా వేయించుకోండి. బాగా వేయించుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకా బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఉడికించి ఉంచుకున్న రైస్ వేసుకొని, అలాగే వేయించి పక్కన పెట్టుకున్న గోబీ కూడా వేసుకొని బాగా కలుపుకొని ఉంచుకోండి. ఇది మనకి బాస్మతి రైస్ కూడా చేసుకోవచ్చండి. కాకపోతే నేను మామూలు రైస్తోనే చేస్తున్నాను. ఇంకా మీకు ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం సోయా సాస్ ఇంకా వెనిగర్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను ఇప్పుడు ఇందులో వేయట్లేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి. ఈ రకంగా రెండు మూడు నిమిషాల వరకు బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలా చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన gobi fried rice recipe ready అయిపోతుంది. ఇప్పుడు మనం వేరే ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇందులో కొంచెం నిమ్మకాయ పిండుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఆనియన్తో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఫ్రైడ్ రైస్ రెడీ. ఈ రకంగా మీరు కూడా చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఎంతో టేస్టీ అయిన ఫ్రైడ్ రైస్ మనం ఇంట్లోనే హెల్తీగా చేసుకోవచ్చండి. ఈ రకంగా మనం బయటను వెళ్తే బయటన అన్నీ కూడా టేస్టింగ్ సాల్ట్స్ ఇంకా ఈ సోయా సాస్ ఇవన్నీ వేసేస్తూ ఉంటారు. అలా కాకుండా ఎలా చేసుకున్నా కూడా చాలా టేస్టీగా బాగా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.